భయపెట్టినా ఇంతకంటే మన ఆత్మగౌరవం చంపుకొని బతకడం కంటే అలాగైనా చచ్చిపోదాం తప్పించి ఇలాంటి పనికిమాల యాదవులకి వాళ్ళ బెదిరింపులకి మనం భయపడే అవసరం లేదు. మీ వెనక అంటే ఇప్పుడు మీరే ఉన్నారనుకుంటున్నారు, ఇది ఒకరోజు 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 తిన్నగా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాజధానిలోనూ రగులుకుంటది. ఆ రగులుకున్న స- పరిస్థితిని మనం సృష్టించాలంటే మనం తప్పనిసరిగా ఇక్కడ మనం కంటిన్యూగా చేస్తూనే ఉండాలి. ఇంకో రెండో విషయం ఏంటంటే, ఇప్పుడు తమ్ముడు ఒక మాట చెప్పాడు, ఆ, ఇంకొక ఇష్యూ కోసం. అంటే వ్యక్తిగత సమస్యలు వచ్చినప్పుడు వారి కుటుంబాలు వీళ్ళందరూ సహకరిస్తారు. ఇది మొత్తం సామాజిక సమస్య, మొత్తం మీ కుటుంబాల సమస్య, మీ కుటుంబాల మొత్తం సమస్య కాబట్టి మీరు తప్పనిసరిగా ప్రతి ఒక్కరు హాజరైతేనే ఈ కార్యక్రమం సజావుగా సాగుతుంది. ఈ రోజు నాకు ఆ రావడం అవదు అనుకున్నామంటే మిగతా వాళ్ళ ఒకరు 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 అలా కొలాప్స్ అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో నా ఆలోచన వద్దు, ఇద్దరు కూర్చున్నా చాలు అని మాటలు చెప్తారు కానీ అది కాదు. బాధితులు ఎంతమంది ఉన్నారో అంతమంది కూర్చోవాలి, ఎందుకంటే ఇది సామాజిక సమస్య. రెండోది, మనం ఎవరిని మాకు లోన్లు ఇవ్వండి లేదంటే ఇంకోటి.